నమస్కారము. 2024వ సంవత్సరానికి కాను కన్యారాశి వారి యొక్క గోచార ఫలాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ 2024వ సంవత్సరంలో కన్యారాశి వారికి షష్ఠ స్థానంలో, ఆరవ స్థానంలో కుంభరాశిలో శనైశ్వరుడు సంచరించేటటువంటి కాలం కాబట్టి ఈ యొక్క సంచారం అనేది సింహరాశి వాళ్లకు అనుకూలమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉంటాడు. అంతేకాకుండా జనవరి నుండి ఏప్రిల్ వరకు గురుడు వీరికి అష్టమ స్థానంలో సంచరించి ఆ తరువాత అంటే మే నెల నుండి నవమ స్థానంలోకి ఈ గురుడు మారిపోయేటటువంటి సందర్భం కూడా ఈ సంవత్సరం వీరికి అనుకూలమైనటువంటి ఆర్థిక సంబంధమైనటువంటి కీర్తిలాభాలు పొందేటటువంటి సంవత్సరంగా చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ సంవత్సరం అంటే 2024వ సంవత్సరంలో కన్యారాశి వారికి మొదటి భాగంలో కొన్ని రకాల ఒత్తిళ్ళు, అనేకమైనటువంటి వేరువేరు రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు కూడా వచ్చేటటువంటి సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ద్వితీయార్థంలో ఈ యొక్క కన్యారాశి వాళ్లకు ఆర్థికపరమైనటువంటి అభివృద్ధితో పాటు ఆరోగ్యపరమైనటువంటి అభివృద్ధి కూడా పొందేటటువంటి అవకాశాలు ఉంటుంటాయి. ముఖ్యంగా 2024వ సంవత్సరంలో కన్యారాశి వాళ్లకు నిరుద్యోగ సంబంధమైనటువంటి సమస్యలు తొలగిపోతూ ఉంటాయి. పలు రకాల ఉద్యోగ ఉపాధి అవకాశాలను పొందే సూచనలు కనిపిస్తున్నాయి. 2024వ సంవత్సరంలో ఈ కన్యారాశి వాళ్లకు ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో అనుకూలతలు ఉంటూ ఉంటాయి. నిరుద్యోగ సంబంధమైనటువంటి సమస్యలు తొలగిపోతూ ఉంటాయి. వేరు రకాలుగా ఉపాధి అవకాశాలు కూడా పొందేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి కన్యారాశి వారికి. అంతేకాకుండా తాము పనిచేసేటటువంటి సంస్థల యందు చక్కని గౌరవాలు కూడా ఏర్పడుతూ ఉంటాయి. తగినటువంటి హోదాలు, ప్రమోషన్స్ కూడా సాధించుకునేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి కన్యారాశి వారికి. కన్యారాశి వాళ్లకు వ్యాపార పరంగా ఈ సంవత్సరం ఆర్థిక సంబంధమైనటువంటి లాభాలను కూడా అందించబోతుందని కూడా చెప్పవచ్చు. ఈ 2024వ సంవత్సరంలో కన్యారాశికి చెందినటువంటి రైతాంగం ఎవరైతే ఉంటుంటారో వారు అన్ని రకాలుగా అన్ని రంగాల యందు, వ్యవసాయ పంటల యందు సకలమైనటువంటి శుభాలు పొంది తగినటువంటి ఆర్థిక సహకారాలతో కూడినటువంటి తోడ్పాటులను పొందే అవకాశాలు ఉంటుంటాయి. సినిమా లేదా సమాచార వ్యవస్థ, మీడియా రంగం ఏదైతే ఉంటుందో వీటి యందు కూడా ఈ సంవత్సరం 2024వ సంవత్సరం అనుకూలమైనటువంటి ఫలితాలను అందించేటటువంటి సందర్భాలు ఉంటుంటాయి. సుఖమయ సౌఖ్యమైనటువంటి జీవనాలు ఏర్పడుతూ ఉంటాయి. జనవరి నుండి ఏప్రిల్ వరకు కూడా ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా తప్పనిసరిగా మీరు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ఎప్పుడైతే గురుడు మా యొక్క మే నుండి మారిపోతూ ఉంటాడు, నవమ స్థానానికి వస్తూ ఉంటాడు. అక్కడి నుండి అన్ని విధాలుగా మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటూ ఉంటాయి. కన్యారాశికి చెందినటువంటి విద్యార్థులకు ఈ సంవత్సరం అంటే 2024వ సంవత్సరం అన్ని విధాలుగా కలిసి వచ్చేటటువంటి సందర్భం కనిపిస్తుంది. విదేశీ ప్రయాణాలు అనుకూలిస్తూ ఉంటాయి. సంతాన సంబంధమైనటువంటి అంశాల్లో సత్ఫలితాలను కూడా పొందుతూ ఉంటారు. ఈ 2024వ సంవత్సరంలో కన్యారాశి వారు కుటుంబపరమైనటువంటి అంశాల్లో కొన్ని రకాల ఇబ్బందులు ఎదుర్కొనేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి కుటుంబ వ్యవహారిక విషయాలను జాగ్రత్తగా ముందుకు తీసుకువెళ్ళేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఉద్యోగపరంగా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుతూ ఉంటారు. ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో వేరు వేరు రూపాలలో జాగ్రత్తలు తప్పనిసరిగా మీరు పొందేటటువంటి సూచనలు ఉండాలి. అంతేకాకుండా 2024వ సంవత్సరంలో ఈ కన్యారాశికి చెందినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటుంటారో కన్యారాశిలోనే ప్రస్తుతం వివిధ రకాలుగా గ్రహచార గోచారాల విషయంలో కాస్త మంచి చెడులు కూడా ఈ సంవత్సరం కలిగి ఉండే సందర్భం ఉన్నందున 2024వ సంవత్సరంలో కన్యారాశి వార్లకు జన్మ రాహుగ్రహం యొక్క ప్రభావాల చేత కొన్ని రకాల ఆవేశిత పూరితమైనటువంటి నిర్ణయాలు తీసుకునే ప్రమాదాలు కనిపిస్తున్నాయి. కాబట్టి తప్పనిసరిగా వివిధ రకాల వ్యవహారిక విషయాలలో ఆవేశపడకుండా, కోపంతో వ్యవహరించకుండా, చికాకును చూపించకుండా జాగ్రత్త పడుతూ ఉండాలి. గొడవలకు ఎంత దూరంగా ఉంటే అన్ని రకాల శుభాలు కూడా పొందేటటువంటి అవకాశాలు ఈ కన్యారాశి వారికి కలిసి వస్తూ ఉంటాయి. కన్యారాశి వారు ఈ సంవత్సరంలో ప్రేమ సంబంధమైనటువంటి అంశాల్లో కనుక మనం జాగ్రత్తగా గమనించినట్లయితే 2024వ సంవత్సరంలో కన్యారాశికి చెందినటువంటి వ్యక్తుల యొక్క ప్రేమ వ్యవహారిక విషయాలన్నీ కూడా ప్రథమ భాగంలో అనుకూలంగా ఉండేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక 2024వ సంవత్సరంలో కన్యారాశికి చెందినటువంటి వ్యక్తుల యొక్క ప్రేమకు సంబంధించినటువంటి వ్యవహారిక విషయాలు మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఈ 2024వ సంవత్సరంలో కన్యారాశికి చెందినటువంటి ప్రేమ సంబంధమైనటువంటి అంశాలన్నీ కూడా ప్రథమ భాగంలో వ్యతిరేకంగా ఉండేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ద్వితీయార్థంలో అంటే జూన్ తర్వాత కానీ అనుకూలమైనటువంటి పరిస్థితులు మళ్ళీ మీరు పొందనటువంటి స్థితి కనిపిస్తుంది. కాబట్టి ఈ జనవరి నుండి మే వరకు కూడా ప్రేమ సంబంధమైనటువంటి అంశాల్లో ఆచితూచి వ్యవహరిస్తూ ఉండాలి. నిజాయితీగా ఉండే ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఎదుటి వారికి మీ వలన ఇబ్బందులు కలగకుండా జాగ్రత్తగా ఉండాలి. అలా ఉన్నట్లయితే ఆ పైన కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుతూ ఉంటాయి. జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్య విషయాల్లో, కుటుంబపరమైనటువంటి అంశాల్లో ఎవరైతే మిమ్మల్ని విపరీతంగా అభిమానిస్తూ ఉన్నటువంటి వ్యక్తులు ఉంటుంటారో వారితో స్వల్ప భేదాభిప్రాయాలు ఏర్పడేటటువంటి సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. అటువంటి భేదాభిప్రాయాలు పెరగకుండా కూడా మీరు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ఇక మే మాసం తర్వాత ప్రేమ సంబంధమైనటువంటి అంశాల్లో kanyarasi వాళ్లకు అన్ని విధాలుగా కలిసి వచ్చేటటువంటి సందర్భాలు ఉంటుంటాయి. ఈ 2024వ సంవత్సరంలో kanyarasi కి చెందినటువంటి వ్యక్తుల యొక్క ఆర్థిక విషయాలు మనం జాగ్రత్తగా గమనించినట్లయితే 2024వ సంవత్సరం ఆర్థిక పరంగా kanyarasi వాళ్లకు అనుకూలమైనటువంటి సంవత్సరంగా చెప్పవచ్చు. అంతేకాకుండా మీరు చేసేటటువంటి ఆర్థిక పరమైనటువంటి ప్రణాళికలు అన్నీ కూడా సత్ఫలితాలను కలగచేస్తూ ఉంటాయి. వ్యాపారాలకు అనుగుణమైనటువంటి అనుకూలమైనటువంటి నిర్ణయాలు కూడా తీసుకునే సంవత్సరంగా ఈ 2024వ సంవత్సరం మీకు అన్ని రకాలుగా తోడ్పాటును అందిస్తూ ఉంటుంది. 2024వ సంవత్సరం kanyarasi వాళ్లకు ఆర్థిక పరంగా లక్ష్మీప్రదంగా ఉండేటటువంటి సందర్భాలు ఉంటుంటాయి. అనుకున్నటువంటి ఫలితాలు కూడా మీరు పొందే సూచనలు ఉంటాయి. ఈ సంవత్సరం కెరియర్ పరంగా కనుక ఆలోచన చేసినట్లయితే 2024వ సంవత్సరం ఈ kanyarasi వారి యొక్క కెరియర్ వ్యవహారిక విషయాలలో వేరువేరు రూపాలలో మంచి చెడుల యొక్క మిశ్రమంగా ఉండబోతుంది. కెరియర్ పరంగా కనుక చూసినట్లయితే జనవరి నుండి ఏప్రిల్ వరకు కూడా గురుడు అష్టమ స్థానంలో స్థితిని పొందటం చేత మధ్యకరమైనటువంటి సాధారణకరమైనటువంటి ఫలితాలు పొందేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. మే తర్వాత 2024వ సంవత్సరంలో ఈ యొక్క గురుడు ఎప్పుడైతే భాగ్యస్థానం నవమ స్థానానికి మారిపోతూ ఉంటాడో అక్కడి నుండి అనుకూలమైనటువంటి ఫలితాలు పొందటం అనేది ప్రారంభమవుతుంది. కాబట్టి కెరియర్ పరంగా ఈ kanyarasi వారు ఈ సంవత్సరం విశేషమైనటువంటి అభివృద్ధిని పొందేటటువంటి అవకాశాలు ఉంటుంటాయి. జాగ్రత్తగా వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకుంటూ ఉండాలి. అలాగే ఏప్రిల్ తర్వాత మే తర్వాత ఏవైనా ఉద్యోగాలు కనుక పొందినట్లయితే, ఉపాధి కనుక పొందినట్లయితే, కెరియర్కు సంబంధించినటువంటి అంశాల్లో అభివృద్ధి కనుక ఏర్పడినట్లయితే వాటిని జాగ్రత్తగా ముందుకు కనుక తీసుకువెళ్ళినట్లయితే అద్భుతమైనటువంటి అవకాశాలతో కూడినటువంటి సంతోషాలు పొందేటటువంటి సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. మొత్తంగా కనుక చూస్తే కెరియర్ పరంగా 2024వ సంవత్సరంలో kanyarasi వాళ్లకు వేరువేరు రూపాలలో అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి కూడా కలిసి వస్తుంది. మే తర్వాత ప్రమోషన్స్తో కూడినటువంటి శుభవార్తలు కూడా ఉండేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఆరోగ్యపరంగా చూసినట్లయితే 2024వ సంవత్సరంలో kanyarasi వారు ఆరోగ్యపరంగా జాగ్రత్తగా జనవరి నుండి ఏప్రిల్ వరకు కూడా వేరువేరు రూపాలలో అష్టమ స్థానంతో ఉన్నటువంటి అష్టమ ప్రభావంతో ఉన్నటువంటి గురుగ్రహం యొక్క దృష్టులు ఏవైతే ఉంటుంటాయో వాటిని జాగ్రత్తగా అధిగమించేటటువంటి ప్రయత్నం చేయాలి. ఇలా అష్టమ స్థానంలో ఎప్పుడైతే ఈ kanyarasi వారికి గురుగ్రహ సంబంధమైనటువంటి దృష్టిలు ఉంటుంటాయో ఆ సందర్భమంతా కూడా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వచ్చినా సరే వాటిని అశ్రద్ధ చేయకుండా అధిగమించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉండాలి. ముఖ్యంగా వేరు వేరు రూపాలలో ఈ అష్టమ గురు ప్రభావం చేత అటు వ్యక్తిగత ఆరోగ్యపరమైనటువంటి అంశాలే కాకుండా కుటుంబ పరంగా కూడా కొన్ని ఇబ్బందులు చూపిస్తూ ఉంటాయి. వాటిని అధిగమించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉండాలి. మే మాసం తర్వాత భాగ్యస్థానంలో ఎప్పుడైతే గురుగ్రహం ప్రవేశిస్తుందో అప్పటి నుండి డిసెంబర్ పూర్తయ్యేంత వరకు కూడా ఈ సంవత్సరం అనుకూలమైనటువంటి ఆరోగ్యకరమైనటువంటి శుభాలు కలుగుతూ ఉంటాయి. ముఖ్యంగా ఈ 2024వ సంవత్సరంలో ఆరోగ్యపరంగా ఈ కన్యారాశి వార్లకు అనుకూలమైనటువంటి సంవత్సరంగానే చెప్పవచ్చు. అన్ని విధాలుగా సమస్యలను అధిగమించి ఆనందదాయకమైనటువంటి ఫలితాలు పొందుతూ ఉంటారు. ఈ 2024వ సంవత్సరానికి కాను జాగ్రత్తగా గమనించినట్లయితే వివిధ దేవతల యొక్క పరిహారాలు అనేవి ఇంకా మీకు మేలు చేసేటటువంటి అవకాశాలు ఉంటుంటాయి. ఆర్థికంగా, ఆరోగ్యంగా, కెరియర్ పరంగా, వృత్తిపరంగా, వ్యాపార పరంగా, కుటుంబపరమైనటువంటి అంశాల్లో కూడా ఉన్నటువంటి సమస్యలను అధిగమించుకునేందుకు తప్పనిసరిగా కన్యారాశి వారు కొన్ని పరిహారాలు చేసుకునేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఈ విధమైనటువంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా శుభకరమైనటువంటి ఫలితాలు పొందుతూ ఉంటారు. ముఖ్యంగా ఈ సంవత్సరం ఈ యొక్క కన్యారాశి వారు గురుగ్రహ సంబంధమైనటువంటి అష్టమ దృష్టితో కూడినటువంటి దోషములు తొలగించుకునే క్రమంలో నిత్యము వీలైతే కనుక గురుస్తోత్ర పారాయణం అనేది ఖచ్చితంగా ఏప్రిల్ వరకు కూడా చేసుకోవటం అనేది మంచిది. వేరు వేరు రూపాలలో గురుగ్రహం యొక్క అనుకూలతల కోసమై చిన్న చిన్న పరిహారాలు చేసుకోవటం, చిన్నపిల్లలకు తీపి పదార్థాలు దానం చేయటం, అలాగే దేవాలయాల్లో తీపి పదార్థాలు కూడా దానం చేయటం అనేది చాలా చాలా మంచిది. గోసేవ కూడా మేలు చేస్తూ ఉంటుంది. దుర్గా అమ్మవారి ఆరాధన విశేషమైనటువంటి శుభాలను కలగచేస్తూ ఉంటుంది. అలాగే రావి చెట్టుకు నీరుడు పోయటం, రావి చెట్టుకు ప్రదక్షిణ చేయటం కూడా మీకు అనుకూలమైనటువంటి ఫలితాలను కలగచేస్తుంది. సుబ్రహ్మణ్య స్వామిని విభూతితో అర్చించేటటువంటి ప్రయత్నం చేసి స్వామివారిని అర్చించినటువంటి విభూతిని రోజు రక్షగా నుదుటన ధరించేటటువంటి ప్రయత్నం చేయటం వలన అన్ని రకాల శుభాలు కూడా పొందే అవకాశాలు ఉంటుంటాయి. కాబట్టి దుర్గా అమ్మవారి ఆరాధన చేసుకోవటం, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవటం, గోసేవ చేసుకోవటం, రావి చెట్టుకు నీరుడు పోయటం అనేది చాలా చాలా మంచిది. ఈ విధమైనటువంటి పరిహారాలు చేసుకోవటం ద్వారా ఎంతో కొంత ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోయి ప్రశాంతమైనటువంటి జీవనాలు పొందే అవకాశాలు ఈ కన్యారాశి వారికి ఉంటాయని చెప్పవచ్చు.
ఇవి ఈ 2024వ సంవత్సరానికి కాను కన్యారాశి వారి యొక్క గోచార ఫలాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా వ్యక్తిగతంగా మీకున్నటువంటి జాతకపరమైనటువంటి సమస్యలు తొలగించుకునే క్రమంలో ఏవైనా మీకున్నటువంటి అనుమానాలు వాటిని నివృత్తి చేసుకునేటటువంటి క్రమంలో మీకు తెలిసినటువంటి మీకున్నటువంటి అనుమానాలను నివృత్తి చేసుకోవటం కోసమే మీ అభిప్రాయాలను ఇక్కడ కమెంట్ల రూపంలో రాయండి. వాటికి నేను ఆన్సర్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తాను. మరిన్ని మంచి మంచి విషయాల్లో ఇంకొక వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.